పరిశ్రమలు రావాలంటే, అవి మనుగడ సాగించాలంటే విద్యుత్ కీలకం. అందుకే Telangana Rising Global Summit లో నెట్ జీరో పవర్ జనరేషన్ లక్ష్యాలు, రోడ్ మ్యాప్ పై ప్రత్యేక ప్రెజెంటేషన్ ఇస్తోంది ప్రభుత్వం. సమ్మిట్ లో ఈ అంశానికే టాప్ ప్రియారిటీ ఇచ్చింది.
Telangana Rising Global Summit top priority 2047 కల్లా నెట్ జీరో అంటే పవర్ పూర్తిగా గ్రీన్ ఎనర్జీని జనరేట్ చేయడమే అనేది ప్రభుత్వ లక్ష్యం. దీనికి సంబంధించి మనతో పాటు టీజీ ఎస్పీసీడిఎల్ చైర్మన్ మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి క్లియర్గా తెలుసుకుందాం. సార్, యాక్చువల్గా 2047 టార్గెట్ నెట్ జీరో తోటి అసలు మీరు ఎలా టార్గెట్ చేస్తున్నారు, ఏమేం చేయాలని?
2047 వరకు మనకు రాష్ట్రానికి ఈ 3 ట్రిలియన్ ఎకానమీ రీచ్ అవ్వడానికి ఎలాంటి పవర్ కావాలనో ఆ పవర్కి మేము ఒక రోడ్ మ్యాప్ వేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్లో ముఖ్యంగా ఇప్పుడు నుంచి రెన్యూవబుల్సే ఎక్కువ యాడ్ చేయడం జరుగుతుంది కాబట్టి సోలారు, విండ్, అదేవిధంగా పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇలాంటి స్పెసిఫిక్ పవర్ జనరేటింగ్ ఆస్పెక్ట్స్ తీసుకొని 2047 వరకు నెట్ జీరో పవర్ జనరేషన్ మనం తెలంగాణలో చేయాలని ఈ విజన్ 2047 డాక్యుమెంట్లో కూడా అదే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం లాంచ్ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ 2-3 ఇయర్స్లో మేజర్ చేంజెస్ ఏమన్నా పాలసీ చేంజెస్ కావచ్చు, లేకపోతే 2047కి ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఏమైనా చేంజెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి?
తెలంగాణ ఒక ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా, ఒక పవర్ఫుల్ ఎకానమీగా గ్రో అవ్వాలంటే ఖచ్చితంగా strong power supply system, strong power network మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అది గుర్తించి మనకు ఈరోజు తెలంగాణ ఎంపవరింగ్ తెలంగాణ అనేది ఒక ఫస్ట్ ఎజెండా ఐటెం పెట్టడం జరిగింది. దాంతోపాటు ఏ పెట్టుబడి వచ్చినా, ఏ ఇన్వెస్ట్మెంట్ వచ్చినా, ఏ పెద్ద కంపెనీ వచ్చినా, అదేవిధంగా ఇక్కడ లోకల్ బిజినెస్ కానివ్వండి, లోకల్ కామన్ సిటిజన్ దృష్టిలో కూడా ఈరోజు పవర్ లేకుండా ఎవరు కూడా కొన్ని నిమిషాలు కూడా గడిపించలేని పరిస్థితి. సో పర్టికులర్లీ డేటా సెంటర్లు కానివ్వండి, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి, లేదా వేరే ప్రొడక్షన్ కెపాసిటీస్ కానివ్వండి, ఏ ఇండస్ట్రీకైనా తెలంగాణలో uninterrupted high capacity power supply అందించడానికి మేము సిద్ధంగా ఉందామని ఆ మెసేజ్తోని ఈ అజెండా ఐటమ్ నెంబర్ 1 పెట్టడం జరిగింది.
మరోవైపు పవర్ జనరేషన్కి అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క వనరుల్ని కూడా తీసుకురావడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం అంటున్నారు. మనకి ఆపరేషన్స్ డైరెక్టర్ కూడా మనకి ఇక్కడ ఉన్నారు. ఆయనతో కూడా ఒకసారి మాట్లాడి అసలు పవర్ జనరేషన్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కెపాసిటీస్ ఏంటి, సోలార్కి ఎంతవరకు ప్రొవిజన్ ఉందనేది ఒకసారి తెలుసుకుందాం.
మీ సోలార్ మనకి 16 degrees to 23 degrees సౌత్కి మనకి చాలా అనువైనటువంటి ప్లేస్. సో మనకి ఫ్యూచర్లో చాలా సోలార్కి గ్రోత్ ఉందండి. But at the same time మొత్తం సోలార్ మీదనే కాకుండా విండ్ పవర్ మీద, కొంత థర్మల్ మీద కూడా ఆధారపడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనము గ్రిడ్ స్టెబిలైజేషన్ కూడా ఇంపార్టెంట్.
సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు ఏవైతే ఉన్నాయో అవి రాబోయే రోజుల్లో అటు రైతుల దగ్గర నుండి ఇటు కంపెనీల వరకు కూడా అందరికీ పవర్ని అందుబాటులోకి తీసుకొచ్చి అన్ఇంటరప్టెడ్ పవర్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి అధికారులు అంటున్నారు.